పిల్లవాడు నా కడుపులో ఉన్నన్నాళ్ళు మీ ఉపన్యాసాలే వినేవాడండి. నేనేదో గొప్పవాడిని ఈ మాట అంటలేదు, వాళ్లకున్న భక్తికి చెప్తున్నానంతే. అవి ఋషిప్రోక్తమైన విషయాలు కాబట్టి నేను చెప్పానని గొప్ప అవ్వలేదు, అవి ఋషులు చెప్పారు కాబట్టి గొప్పవయ్యి. అవన్నీ విన్నాడండి. మా అబ్బాయి పుట్టిన తరువాత కూడా వింటుంటాడు. విచిత్రం ఏంటంటే ఎప్పుడైనా మీ ఉపన్యాసం సీడీ పెట్టి ఆఫ్ చేస్తే పెట్టమని ఏడుస్తాడని చెప్తుంటారు కొంతమంది తల్లులు నా దగ్గర. నేను నిజంగా చూశాను నా జీవితంలో. ఆ పిల్లల్ని తీసుకొస్తే వాళ్ళు చిన్న చిన్న పిల్లలు, వాడిని నా తొడ మీద కూర్చోపెట్టుకుంటే వాడు నేను మాట్లాడుతున్నప్పుడు నోరు తెరిచి నా వంక అలా చూసి నా నోరు నా కంఠం తడుగుతూ ఉంటాడు. అంటే నేను మా అమ్మ కడుపులో ఉన్నప్పటి నుంచి వింటున్న కంఠం ఇదనమాట, ఈ కంఠం ఉన్నవాడు వీడనమాట. వాడు బోసినోరు తెరిచి అలా చూస్తూ నా వంక ఆ నోటిని కంఠాన్ని తడుగుతుంటారు పిల్లలు. నా జీవితంలో అటువంటి అనుభవాలు ఎన్నో మార్లు పొందాను. అంటే అమ్మ కడుపులో ఉండగా ఏది విన్నాడో అది పిల్లవాడి మీద అంత గొప్ప ప్రభావం చూపిస్తుంది. అమ్మ గురువు ఎందుకు కాలేదు? అమ్మ అసలు శరీరం ఇవ్వడంలోనే శరీరంతో పాటుగా ఇన్ని గుణములను ఇస్తోంది. ఆ శరీరం ఉన్నది కాబట్టి ధర్మమునకు సాధనం ఇచ్చింది. రెండు, అమ్మ కడుపుతో ఉండగా ఏది విన్నదో అదే గుణములుగా పిల్లవాడికి వచ్చాయి.